100% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నేనే. సో హ్యాట్రిక్ కొట్టేది కూడా నేనే అని చెప్పేసి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. ప్రత్యేక హోదా పైన ఇప్పటికీ మాట్లాడేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే. వైఎస్ఆర్ కాంగ్రెస్ మా లీడరు ప్రైమ్ మినిస్టర్ పాల్గొన్న మీటింగులో అడిగింది ఆయన అదే, మేము రాష్ట్ర ప్రయోజనాల గురించి ఏదైనా కూడా మీతో మాట్లాడతాం తప్ప మాకేమి మీ పార్టీతో కానీ మీతో కానీ సంబంధం లేదు. సో మాకు ప్రత్యేక హోదా ఇయ్యలేదు, మాకు చెప్పిన ఉక్కు ఫ్యాక్టరీ రాలేదు, railway zone Vizag railway zone రాలేదు, ఇవన్నీ కూడా ప్రైమ్ మినిస్టర్ ఉన్న మీటింగులోనే పబ్లిక్ మీటింగ్లో అడిగిన దమ్ము ధైర్యం కలిగిన నాయకుడు మా.